శ్రీకాకుళం జిల్లా మొత్తం పది నియోజకవర్గాలు ఉన్నాయి. టీడీపీకి ఆరు సీట్లు వస్తాయి. వైఎస్ఆర్సిపి రెండు సీట్లు పక్కా గెలుస్తాయి. కీన్ కంటెస్ట్ రెండు, అంటే ఇవి టైట్ ఫైట్. టైట్ ఫైట్లో ఎడ్జ్లోనే ఒకటి టీడీపీకి, ఒకటి వైసీపీకి ఉంది. M three media survey ప్రకారం మేము చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు విజయనగరం జిల్లా చూసుకుంటే వైఎస్ఆర్సిపి నాలుగు సీట్లు, టీడీపీ రెండు సీట్లు గెలుస్తుంది. ఇక్కడ టైట్ ఫైట్, కీన్ కంటెస్ట్ వచ్చి మూడు సీట్లు ఉన్నాయి. ఇక్కడ టోటల్ విజయనగరం జిల్లాకు వచ్చేతలకే తొమ్మిది సీట్లు ఉన్నాయి. వైఎస్ఆర్సిపి నాలుగు, టీడీపీ రెండు, కీన్ కంటెస్ట్ మూడు. ఇవి ఇక్కడ వచ్చి ఎడ్జ్లో టీడీపీకి ఒకటి, వైఎస్ఆర్సీపీకి రెండు వచ్చే అవకాశాలు ఉన్నాయి. విశాఖపట్నం జిల్లా వచ్చేతలకే టీడీపీ ఏడు సీట్లు గెలుస్తాయి. జనసేన, ఇక్కడ జనసేన మూడు సీట్లు పక్కా గెలుస్తుంది. అలాగే వైఎస్ఆర్సిపి మూడు సీట్లు పక్కా గెలుస్తుంది. తర్వాత ఇక్కడ కీన్ కంటెస్ట్ టైట్ ఫైట్లో రెండు ఉన్నాయి. టోటల్ పదిహేను సీట్లకు కాను టీడీపీ ఏడు, జనసేన మూడు, వైఎస్ఆర్సిపి మూడు మూడు, కీన్ కంటెస్ట్ రెండు. ఈస్ట్ గోదావరి జిల్లా మొత్తం పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. ఇక్కడ టీడీపీ వచ్చేతలకే పది నియోజకవర్గాల్లో గెలుస్తుంది. జనసేన జనసేన వచ్చేతలకే నాలుగు నియోజకవర్గాల్లో పక్కా గెలుస్తుంది. వైఎస్ఆర్సిపి ఇక్కడ మూడు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సిపి గెలుస్తుంది. అలాగే కీన్ కంటెస్ట్ వచ్చి రెండు. ఈ రెండు టైట్ ఫైట్లో ఉన్నాయి. ఒకటి జనసేన వచ్చే అవకాశాలు ఉన్నాయి ఒక ఒక నియోజకవర్గంలో. మొత్తం పంతొమ్మిది నియోజకవర్గాలు కాను టీడీపీ పది, జనసేన నాలుగు, వైఎస్ఆర్సీపీ మూడు, కీన్ కంటెస్ట్ రెండు. వెస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలోకి వచ్చేసరికి టోటల్ పదిహేను నియోజకవర్గాలు ఉన్నాయి. టీడీపీకి ఇక్కడ ఎనిమిది నియోజకవర్గాల్లో టీడీపీ గెలుస్తుంది. అలాగే జనసేన జనసేన నాలుగు నియోజకవర్గాల్లో గెలుస్తుంది. వైఎస్ఆర్సిపి ఇక్కడ ఓన్లీ ఒకే ఒక్క నియోజకవర్గం, ఈ వెస్ట్ గోదావరి జిల్లాల్లో ఒకే ఒక్క సీట్లో మాత్రం గెలుస్తుంది. అలాగే కీన్ కంటెస్ట్ వచ్చేతలకే రెండు నియోజకవర్గాలు టైట్ ఫైట్ ఉన్నాయి. ఒకటి నిడదవోలు, రెండు దెందులూరు. నియోజకవర్గాలకు గాను టీడీపీ ఎనిమిది, జనసేన నాలుగు, వైఎస్ఆర్సీపీ ఒకటి, టైట్ ఫైట్లో రెండు ఉన్నాయి కీన్ కంటెస్ట్. కృష్ణా జిల్లా కృష్ణా జిల్లాలో టోటల్ పదహారు నియోజకవర్గాలు ఉన్నాయి. పదహారు నియోజకవర్గాలకు గాను టీడీపీ తొమ్మిది నియోజకవర్గాల్లో వస్తుంది. వైఎస్ఆర్సిపి మూడు నియోజకవర్గాల్లో వస్తుంది. బీజేపీ రెండు చోట్ల గెలుస్తుంది. జనసేన ఒక సీటు వస్తుంది. కీన్ కంటెస్ట్ ఒక సీటు. టోటల్ పదహారు నియోజకవర్గాలు. టీడీపీ తొమ్మిది సీట్లు కైవసం చేసుకుంటుంది. వైఎస్ఆర్సిపి మూడు సీట్లు, బీజేపీ రెండు, జనసేన ఒకటి, ఒకటి టైట్ ఫైట్. గుంటూరు జిల్లాకు వచ్చేతలకే టోటల్ పదిహేడు సీట్లు ఉన్నాయి. టీడీపీ పదకొండు సీట్లు కైవసం చేసుకుంటుంది. వైఎస్ఆర్సిపి ఓన్లీ గుంటూరు జిల్లాలో ఒక్క సీటు మాత్రమే. జనసేన ఒక్క సీటు, కీన్ కంటెస్ట్ నాలుగు నియోజకవర్గాలు కీన్ కంటెస్ట్ అంటే టైట్ ఫైట్ ఉంది. ఒకటి బాపట్ల, నర్సరావుపేట, వినకొండ, పెద్దకూరపాడు. ఈ నాలుగు చోట్ల కూడా కొంచెం టైట్ ఫైట్గా ఉన్నాయి. ఎడ్జ్లో పెద్దకూరపాడు, నర్సరావుపేట, వినకొండ టీడీపీకే అవకాశాలు ఉన్నాయి మేము చేసిన సర్వే ప్రకారం. ప్రకాశం జిల్లాలో మొత్తం పన్నెండు నియోజకవర్గాలు. పన్నెండు నియోజకవర్గాలు గాను టీడీపీ ఏడు సీట్లు కన్ఫర్మ్, వైఎస్ఆర్సిపి రెండు సీట్లలో, కీన్ కంటెస్ట్ మూడు సీట్లు. టోటల్ పన్నెండు సీట్లకు గాను టీడీపీ ఏడు సీట్లు, వైఎస్ఆర్సిపి రెండు స్థానాల్లో వస్తుంది, కీన్ కంటెస్ట్ మూడు. ఆ కీన్ కంటెస్ట్ కూడా దర్శి, చీరాల, కందుకూరు. మేము చేసిన సర్వే ప్రకారం దర్శి, కందుకూరు ఎడ్జిల్లో టీడీపీ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి మా సర్వేలో తేలింది. నెల్లూరు జిల్లాలో టోటల్ పది నియోజకవర్గాలు, అందులో టీడీపీకి ఐదు స్థానాల్లో కన్ఫామ్, వైఎస్ఆర్సిపి రెండు సీట్లు, కీన్ కంటెస్ట్ మూడు. టోటల్ పది సీట్లకు కాను టీడీపీ ఐదు, వైఎస్ఆర్ వైఎస్ఆర్సిపి రెండు, కీన్ కంటెస్ట్ మూడు. ఈ కీన్ కంటెస్ట్ వచ్చి టైట్ ఫైట్ అనేది ఆత్మకూరు, గూడూరు, ఉదయగిరి ఈ మూడు నియోజకవర్గాలు మాత్రం కొంచెం టైట్ ఫైట్గా ఉన్నాయి. కడప జిల్లాకు వచ్చేతలకే మొత్తం పది సీట్లు ఉన్నాయి. వైఎస్ఆర్సిపి ఐదు సీట్లు కన్ఫామ్గా గెలుపు, అలాగే టీడీపీ ఒక సీటు, కీన్ కంటెస్ట్ నాలుగు సీట్లు. అంటే నాలుగు సీట్లలో టైట్ ఫైట్ ఉన్నాయి. మొత్తం పది సీట్లకు కాను వైఎస్ఆర్సీపీ ఐదు కన్ఫామ్, టీడీపీ ఒకటి, అలానే కీన్ కంటెస్ట్ నాలుగు. ఈ కీన్ కంటెస్ట్ రైల్వే కోడూరు జనసేన నిలబడ్డది. ఎడ్జిలో జనసేన వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి మా సర్వేలో తేలింది. అలాగే రాజంపేట కూడా ఎడ్జిలో టీడీపీ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి మాకు తేలింది. అలాగే రాయచోటి ఎడ్జ్లో వైసీపీకే వస్తుందని చెప్పి మా సర్వేలో తేలింది. తర్వాత జమ్మలమడుగు, జమ్మలమడుగు కూడా వైసీపీ వస్తుందని చెప్పి మా సర్వేలో తేలింది కడప జిల్లా వచ్చేతలకే. కర్నూలు జిల్లాలో టోటల్గా మనకి పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. పద్నాలుగు నియోజకవర్గాలకు కాను వైఎస్ఆర్సిపి ఎనిమిది నియోజకవర్గాల్లో గెలుస్తుంది. అలాగే టీడీపీ మూడు సీట్లు కైవసం చేసుకుంటుంది. కీన్ కంటెస్ట్ మూడు నియోజకవర్గాల్లో టైట్ ఫైట్ ఉంది. ఈ కర్నూలులో పద్నాలుగు సీట్లకు కాను వైఎస్ఆర్సీపీ ఎనిమిది, టీడీపీ మూడు, కీన్ కంటెస్ట్ మూడు. ఈ కీన్ కంటెస్ట్లో శ్రీశైలం ఒకటి ఉంది, అలాగే డోన్ ఒకటి ఉంది, తర్వాత మంత్రాలయం ఒకటి ఉంది. టోటల్ పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. పద్నాలుగు నియోజకవర్గాలకు కాను టీడీపీ తొమ్మిది నియోజకవర్గాల్లోనూ, వైఎస్ఆర్సిపి ఒక్కచోట, కీన్ కంటెస్ట్ నాలుగు. అంటే టోటల్ పద్నాలుగులో టీడీపీ తొమ్మిది స్థానాల్లో పక్కా గెలుస్తుంది, వైఎస్ఆర్సీపీ ఒకటి, కీన్ కంటెస్ట్ నాలుగు. అంటే టైట్ ఫైట్లో నాలుగు ఉన్నాయి. ఆ నాలుగు కూడా గుంతకల్లు, సింగనమల, ధర్మవరం, కదిరి, ఈ నాలుగు నియోజకవర్గాల్లో టైట్ ఫైట్ నడుస్తుంది. చిత్తూరు జిల్లా తీసుకుంటే టోటల్ చిత్తూరు జిల్లాలో కూడా పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. పద్నాలుగు నియోజకవర్గాలకు కాను టీడీపీ ఆరు సీట్లు, వైఎస్ఆర్సిపి నాలుగు సీట్లు, జనసేన ఒక సీటు, కీన్ కంటెస్ట్ మూడు. టోటల్ పద్నాలుగు. పద్నాలుగు కాను టీడీపీ ఆరు, వైఎస్ఆర్సిపి నాలుగు, జనసేన ఒకటి, కీన్ కంటెస్ట్ మూడు. ఈ మూడు కొంచెం టైట్ ఫైట్లో ఉన్నాయి. ఒకటి మదనపల్లి, రెండు శ్రీకాళహస్తి, మూడు చిత్తూరు. కానీ శ్రీకాళహస్తిలో మాత్రం ఎడ్జ్లో టీడీపీ గెలుస్తుందని మా సర్వేలో ఉంది. మన ఏపీలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. నూ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు కాను టీడీపీ ఎనభై నాలుగు, జనసేన పద్నాలుగు, బీజేపీ రెండు. ఇవి వచ్చి కూటమి టోటల్ వంద స్థానాల్లో కూటమి పక్కా గెలుపు పొందే స్థానాలు ఇవి. కూటమి హండ్రెడ్ పర్సెంట్ పక్కా గెలుపొందే స్థానాలు. టీడీపీ ఎనభై నాలుగు, జనసేన పద్నాలుగు, బీజేపీ రెండు స్థానాలు. ఇవి పక్కా గెలుపొందే స్థానాలు. అలాగే వైఎస్ఆర్సిపి ముప్పై తొమ్మిది స్థానాల్లో పక్కా గెలుపొందుతుంది. అలాగే ఇన్ కంటెస్ట్ వచ్చి ముప్పై ఆరు స్థానాలు ఉన్నాయి ఇన్ కంటెస్ట్. ఈ ముప్పై ఆరు స్థానాల్లో కూడా ఒక పంతొమ్మిది స్థానాలు కూటమికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కూటమికి ఓ పంతొమ్మిది స్థానాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎట్టకేలకి చూసుకున్నా కానీ మన ఏపీలో హండ్రెడ్ పర్సెంట్ కూటమి ఫామ్ చేస్తుంది గవర్నమెంట్ని. ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ఏ పార్టీ అధికారంకి వస్తుంది అని M three media post poll survey నిర్వహించింది. రాజకీయ విశ్లేషకులు, మేధావులు, పాత్రికేయులు ఆయా నియోజకవర్గ ప్రజల వద్ద సర్వే చేసిన ప్రకారం ఎన్డీఏ కూటమికి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది. ఎందుకు కూటమే ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది అనే దానికి కొన్ని అంశాలు పరిగణలోకి తీసుకున్నాం. మొదటిది, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా ప్రతిపక్షాలు కూటమి కట్టడం. ప్రభుత్వం మీద వ్యతిరేకం ఉండటం వల్లే ఓటింగ్ శాతం పెరగడం. ప్రభుత్వ ఉద్యోగులు ఎనభై శాతం కూటమి అభ్యర్థులకు ఓటు వేయటం. వ్యాపార వర్గాలు కూడా కూటమికి మద్దతుగా పనిచేయటం. ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాటకు కట్టుబడి జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, కాపులు కూటమి సభ్యులకు ఓటు వేయడం ప్రధానమైన అంశం. రాజధాని విషయంలో కూడా గుంటూరు, కృష్ణా జిల్లా ప్రజలు కూటమికి మద్దతుగా ఓటు వేశారని తెలుస్తుంది. అలాగే ఏ రాజకీయ పార్టీకి ఏకపక్షంగా వ్యవహరించకుండా చేసిన నిజాయితీ గల సర్వే, గ్రౌండ్ లెవెల్లో ప్రజల యొక్క నాడి తెలుసుకొని చేసిన మా M three media survey. K Shankar.